ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, కొన్ని నెంబర్స్ని మన ముందు పెట్టారండి. నిజంగా ఇలాంటి నెంబర్స్లో పుట్టిన వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అనేది చూద్దాం. నిజంగా అండి, మనకి 1 నుంచి 31 వరకు ఉండే సంఖ్యలలో సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు అని ఉన్నాయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తేదీలో పుడుతూ ఉంటారు కాబట్టి అలాంటి తేదీలలో పుట్టిన వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ అనేది ఎలా ఉంది అనేది ఈరోజు మనకి బేసి సంఖ్యల గురించి మనం తెలుసుకుందామండి. అంటే 1, 3, 5, 7, 9 అలాగా Odd నెంబర్స్ అని అంటారు కదా ఇంగ్లీష్లో. అలాంటి ఒక నెంబర్స్ గురించి ఈరోజు బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు. వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా బాబాగారు చెప్పేదేంటో చూద్దామండి. చాలా వరకు కూడా అండి, బాబా మనకి గురువారం గురువారం నాడు ఆయన ఇచ్చే ఒక మెసేజ్ గురించి కానీ, ఈ మార్చి నెలలో ఇచ్చిన మెసేజ్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఇలాగా చాలామంది అండి, అక్క నేను 1వ నెంబర్ అనుకున్నాను, 2 కార్డ్స్ని మనం తెలియజేస్తూ ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే బాబా ఇచ్చే మెసేజ్ ఎలా ఉంటుంది అనేది చెప్పిన దానికి మంచి రెస్పాన్స్ ఉందండి. అందరూ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క మీరు చెప్పే మెసేజెస్ అని అంటున్నారు. అలాగే ఈరోజు అండి బాబా ఇచ్చే కొన్ని తేదీలలో అంటే సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు 1 నుంచి 31 ఉన్న వరకు ఉన్న సంఖ్యలలో ఈరోజు మనం బేసి సంఖ్యల గురించి అంటే Odd నెంబర్స్ గురించి మనం తెలుసుకుందాము. ఈ తేదీలలో అంటే 1, 3, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23, 25, 27, 29, 31 అని నెంబర్స్ ఉన్నాయి కదా. ఈ నెంబర్స్లలో అంటే ఈ తేదీలలో 1వ తారీఖు కానీ 3వ తారీఖు కానీ ఇలాంటి తేదీలలో పుట్టిన వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే అండి, ఇంకా ఈ తేదీలలో పుట్టిన వాళ్ళండి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా confident గా ఉంటారండి. చాలా వరకు కూడా నమ్మకంగా వాళ్ళకి ఈ విషయాన్ని నేను చేయగలను, నేను చేస్తే ఇది సాధించగలను అనే ఒక మైండ్ సెట్ అనేది వాళ్ళకు ఉంటుంది. అలాంటి ఒక మైండ్ సెట్ తోటి వాళ్ళు మూవ్ అవుతూ ఉంటారండి. కానీ మధ్యలో కొంతమంది అంటే వాళ్ళ రిలేషన్స్ కానీ, వాళ్ళ రిలేషన్స్ వల్ల కానీ, లేదంటే ఫ్రెండ్స్ వల్ల కానీ ఎవరైనా సరే డిస్కరేజ్ చేయటానికి వాళ్ళు ఏదైనా అన్న ఒక మాటల్ని పట్టించుకొని వాళ్ళ confident అనేది ఏమాత్రమో తగ్గించుకోవాల్సిన అవసరం అనేది ఉండనే ఉండకూడదు. నువ్వు ఎంతైతే కనుక confident తో, ఎంతైతే ఒక నమ్మకంతో ఉన్నావో ఆ నమ్మకమే నిన్ను కాపాడుతుంది. కాబట్టి అలాంటి ఒక విషయాన్ని నువ్వు మనసులో నీకు ఏదైతే అనిపిస్తుందో ఆ విషయాన్ని నువ్వు ఖచ్చితంగా చెయ్యి, మిగతా వాళ్ళు అనే మాటల్ని పట్టించుకోకు అని చెప్పి బాబా ముఖ్యంగా తెలియజేసే ఆ విషయం అండి. చాలా నమ్మకంగా ఉంటారు వాళ్ళు, చాలా confident గా ఉంటారు. ఇది నేను చెయ్యగలను అని అనుకున్నప్పుడే ఆ విషయంలో వాళ్ళు దిగగలుగుతారండి. అలా ఒకవేళ దిగిన తర్వాత మధ్యలో ఆపడాలంటూ ఏమీ ఉండవన్నమాట. అది కంప్లీట్ చేసేంత వరకు కూడా వాళ్ళు ఆపనే ఆపరు. అంతేకాకుండా ఎవరో ఏదో అన్నారని ఒకవేళ ఆగిపోయి మధ్యలో పనులను ఆపేసి అయ్యో ఇలా నష్టం వచ్చేస్తుందేమో అని చెప్పేసి అనుకొని భయపడుతూ ఉంటే గనక అది ఈ రోజే స్టార్ట్ చేయమని చెప్తున్నారండి. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. నువ్వు జీవితంలో సక్సెస్ చూడడానికి మట్టుకే నువ్వు పుట్టగలిగావు. అందువల్ల ఎవరి మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. డిస్కరేజ్ చేశారు అని అంటే గనక వాళ్ళు ఇంకా కూడా నిన్ను ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేస్తున్నారనే నువ్వు అనుకోవాలి. కానీ నువ్వు ఏమాత్రము కూడా కృంగిపోవాల్సిన అవసరం అనేది లేనే లేదు. అందువల్ల ఇలాంటి తేదీలలో పుట్టిన వాళ్ళు confident తో పాటు భయం అనేది ఏమాత్రము కూడా కొంచెం కూడా భయపడరండి. కాకపోతే ఎవరైనా ఒక మాట అంటే మటుకు ఆ మాటనే తలుచుకుంటూ ఉంటారు. అయ్యో మాకు చాలా దగ్గరగా వాళ్ళు, వీళ్ళు కావాల్సిన వాళ్ళు, వీళ్ళే ఇలా అనేసరే నన్ను, అందువల్ల నేను ఒక్కొక్కసారి డౌన్ అయిపోతూ ఉంటారనమాట. అలాగ డౌన్ అవ్వాల్సిన అవసరం అనేది లేదు. అలాంటి వాళ్ళ మాటలు మనం ఆలోచించాల్సిన అవసరం లేనే లేదు. ఎవరైతే మనకి మంచి మాటలు చెబుతున్నారో అలాంటి విషయాలను నువ్వు ఫాలో చేస్తూ ముందుకు వెళ్ళగలిగే శక్తి నీకు ఉంది. కాబట్టి అలాంటి చిన్న చిన్న విషయాలు జరిగినా కూడా అది ఒక స్పోర్టివ్గా తీసుకొని ముందుకు వెళ్ళగలిగే శక్తి కూడా నీకుంది. కాబట్టి నువ్వు ముందుకు సాగుతూ ఉండు. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, ఏదైనా కొంచెం బయటికి వెళ్ళాలనో, లేదంటే ఒక ఊరు వెళ్ళాలనో, లేదంటే కొంచెం ఎగ్జాంపుల్ చిన్న చిన్న విషయాలకు ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే కొంచెం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, మాట్లాడాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కూడా స్టార్ట్ చేశారంటే మటుకండి నిజంగా బాగా మాట్లాడగలిగే శక్తి అనేది ఈ నెంబర్స్లో పుట్టిన వాళ్ళకు ఉంటుందండి. ఎవరైనా ఒక మనల్ని ఎగతాళి చేస్తారేమో అని ఆగిపోతూ ఉంటారు. కానీ అలా కాదు, నువ్వు ముందడుగు వెయ్యి, ఒక ముందడుగు వేసి చూడు, నీకు తెలుస్తుంది దాని ఫలన అనేది ఎలా ఉంటుందో. నువ్వు ఆల్రెడీ కూడా స్టార్ట్ చేసావు, స్టార్ట్ చేసి ఇంకా ఎవరైనా సరే ఎగతాళి చేసినట్టుగానో డిస్కరేజ్ చేసినట్టుగానో అనడం వల్ల ఆగిపోయి ఉంటావు. అలాగే ఒక కారు డ్రైవింగ్ అండి, కార్ డ్రైవింగ్ గురించి కానీ అంటే ఇది లేడీస్కైనా సరే జెంట్స్కైనా సరే మనం రోజు రెగ్యులర్గా జరిగే ఒక విషయాలండి. వాళ్ళకి బాబా ఇచ్చే ఒక మెసేజ్, మన చిన్న చిన్న విషయాలకే బాబా ఇలా మనకి తెలియజేస్తూ ఉంటారనమాట. మనం ఇప్పుడు ఏదైనా ఒకసారి కార్ నేర్చుకున్నాము, కారు తీసి బయటికి వెళ్ళాలి అని అంటే ఆలోచిస్తాం, అయ్యో ఎలా వెళ్తామో ఏంటో, కొంచెం లాంగ్లో వెళ్తాం, నేను డ్రైవ్ చేయగలనా లేదా. confident అయితే వాళ్ళకి మనసులో ఉంటుందండి, వాళ్ళు చేయగలరు, వాళ్ళు బాగా పక్కాగా 100% డ్రైవ్ చేస్తారు. కానీ అది ఆ కారుని తీసి స్టార్ట్ చేసి వాళ్ళు ముందుకు వెళ్ళి ఆ రీచ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు కొంచెం స్టార్ట్ చేశారంటే చాలు, వాళ్ళకి మళ్ళీ ఆ confident అనేది వచ్చేస్తుంది. అంటే ముందుకు వెళ్ళారంటే చాలు, కారు విషయంలో కానీ, మనం చదువుకునే విషయాల్లో కానీ, ఒక ఇంగ్లీష్ మాట్లాడే విషయాల్లో కానీ, దేంట్లో అయినా సరే కొంచెం భయపడుతున్నావు కానీ అది కానీ నువ్వు ఆ భయాన్ని పక్కన పెట్టేసి ముందుకు వెళ్ళగలిగితే నిజంగా నువ్వు 10 మందికి సహాయం చేయగలిగే గుణం అనేది ఈ తేదీలలో పుట్టిన వాళ్ళకి ఉంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా చాలామంది ఆధ్యాత్మిక విషయాలు అంటే ఆ పెద్ద పెద్ద ఆలయాలకి ఎక్కడైతే కనుక ఆలయాలు ఉన్నాయో అక్కడ అలాంటి ఆలయాలు తెలుసుకొని ప్రతి గుడికి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ వెళుతూ ఉన్నారండి. నిజంగా అంతటితో ఆగిపోకుండా ఇంకా కూడా మీరు ఈ తేదీలలో పుట్టిన వాళ్ళు శివుణ్ణి అంటే అండి శివభగవాన్ని పూజిస్తే కనుక ఆ శివుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళగలిగితే నిజంగా మంచి రిజల్ట్ అనేది నీ జీవితంలో కనిపిస్తుంది అని చెప్పి బాబా మనకి మంచి మెసేజ్ ఇస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. అలా వెళ్ళే దారిలో మీకు ఎవరైనా సరే కష్టం అని చెప్పి నీ దగ్గరికి వచ్చి చేయి చాచి, అమ్మా నేను నా కష్టంగా ఉంది, ఒక ఆకలిస్తుందనో లేదంటే ఒక 10 రూపాయలు ఇమ్మనో ఎవరైనా చేయి చాచి నీ ముందుకు వచ్చి అడిగారు అని అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి దానం చేయి తల్లి. నువ్వు 10 రూపాయలు దానం చేస్తే నీకు 100 రూపాయలు ఆ భగవంతుడు నీకు ఇస్తాడు, ఆ ఈశ్వరుడు నీకు అందిస్తాడు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఒకవేళ అలా లేకపోతే అంతే, వాళ్ళ దగ్గర అరవటమో, వాళ్ళని చిరాగ్గా చూసుకోవడమో, విసుక్కోవడమో చేయనే చేయకు. అలా ఆ కర్మఫలాలు మళ్ళీ మనకి తిరిగి వస్తాయండి. అందువల్ల చాలా సాఫ్ట్గా స్మూత్గా నీ లైఫ్ని తీసుకువెళ్ళు అని చెప్పి ఈ తేదీలలో పుట్టిన వాళ్ళ గురించి బాబా తెలియజేస్తున్నారండి. ఇంకా ఈవెన్ నెంబర్స్ అంటే సరి సంఖ్యల గురించి బాబా ఏం చెప్పబోతున్నారనేది కూడా మనం త్వరలోనే తెలుసుకుందాం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.